13 నెలలుగా ఫామ్ హౌస్లోనే, ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానన్న నాటి మాటను నిజం చేస్తున్న కేసీఆర్. అధికారంలో ఉంటేనే ప్రజల్లో ఉంటానన్న ధోరణి, కాంగ్రెస్కు ఓట్లేశాక నేనెందుకని నేతలతో వ్యాఖ్యలు, ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న బీఆర్ఎస్ అధినేత యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తారా లేదా అంటూ చర్చ. పార్టీని కొడుకు, కూతురికే అప్పగించినట్లు బయటపడుతున్న డిస్కషన్. నాడు చెప్పిందే చేస్తున్నారు, తప్పేంటి పార్టీ ముఖ్యులతో కేటీఆర్. రాష్ట్ర రాజకీయాలు కొత్త ట్రెండ్కు దారితీస్తున్నాయా? గెలిస్తేనే ప్రజల్లో ఉంటా, ఓడిపోతే ఫామ్హౌస్కు పరిమితం అవుతా అన్న ధోరణితో పొలిటికల్ లీడర్లు ఉన్నారా? ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వైఖరి చూస్తే ప్రజల్లో ఇవే అనుమానాలు కలుగుతున్నాయి. రెండు పర్యాయాలు సీఎంగా పనిచేసిన కేసీఆర్ స్వరాష్ట్రంలో మొదటిసారిగా అధికారాన్ని కోల్పోయారు. దాంతో ఆయన 13 నెలలుగా ఫామ్హౌస్లో పరిమితమయ్యారు. అయితే అధికారంలో ఉంటేనే ప్రజల్లో ఉంటా, ప్రజా సమస్యలు పట్టించుకుంటా, అధికారం లేనప్పుడు నాకేం పని అన్నట్లుగా గులాబీ బాస్ వైఖరి ఉండటంతో ప్రజల్లో మరింత అసంతృప్తి పెరుగుతున్నది. కేవలం పార్లమెంటు ఎన్నికల సందర్భంలో వచ్చి ప్రచారంలో పాల్గొన్న కేసీఆర్ ఆ తర్వాత నుంచి బయటకు వచ్చిన దాఖలాలే లేవు. ఇటీవల జాతీయ స్థాయిలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, సీతారాం ఏచూరి, రతన్ టాటా లాంటి ప్రముఖులు చనిపోయిన సందర్భాల్లోనూ ఆయన బయటికి వచ్చి నివాళులు అర్పించలేదు. ఓటమిని పాజిటివ్గా తీసుకున్న బీఆర్ఎస్. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం. ఎన్నికల్లో ఒకరికి మాత్రమే విజయం దక్కుతుంది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ 11 ఏళ్లుగా ప్రతిపక్ష నేతగా పోరాడుతూనే ఉన్నారు. అటు కర్ణాటకలోనూ, ఇటు బీజేపీలోనూ, ఉత్తరప్రదేశ్లోనూ అఖిలేష్ యాదవ్, శరద్ పవార్, ఆంధ్రప్రదేశ్లో 6 నెలల క్రితం వరకు చంద్రబాబు నాయుడు కూడా ప్రస్తుతం ఇదే పరిస్థితి. పార్టీలో గెలుపు ఓటములు సహజం. ఇప్పటికైనా కార్యకర్తల గురించి ఆలోచించి ప్రజల్లోకి రావాలని బీఆర్ఎస్ కార్యకర్తలు కోరుకుంటున్నారు.